Welcome to Teja T V news.
శివాయ నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకం పరం వందే శిఖారాయ నమో నమః. సర్వే జనాయ నమః. అందరికీ కూడా సంక్రాంతి, భోగి పండుగ, కనుము శుభాకాంక్షలు. మన సంప్రదాయం ప్రకారం అందరూ కూడా తెలుగు సంవత్సరాన్ని వాడాలి. మనం ఇంగ్లీష్ సంవత్సరాన్ని ఉపయోగించుకోవడం సరైన విధానం కాదు. మనం హైందవ సంప్రదాయం, భారతీయ సంప్రదాయం కాబట్టి మనం ఉగాది పండుగనే నిర్వహించుకోవాలి. తర్వాత రేపు మంగళవారం రోజు ముక్కోటి ఏకాదశిగా మరి నిర్ణయించడం జరిగింది. అన్ని వైష్ణవాలయాల్లోనూ శివాలయాల్లోనూ రేపు అర్చనలు, ఆరాధనలు నిర్వహించడం జరుగుతుంది. మంగళవారం రోజు రేపే ముక్కోటి ఏకాదశి. అందరూ సర్వజనులు కూడా శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని పొందండి. మరి ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ పద్నాలుగో తారీఖు భోగి పండుగగా, మరియు ఆ తర్వాత పదిహేనో తారీఖు మకర సంక్రాంతి, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు, ఉత్తరాయణం ప్రారంభమవుతుంది పదిహేనో తారీఖు. పదహారు కనుమ. యావత్ మంది ఉభయ రాష్ట్రాల జనులందరూ కూడా వేడుకతోటి పద్నాలుగు, పదిహేను, పదహారు పండుగను నిర్వహించుకోవాల్సిందిగా, సంక్రాంతిని నిర్వహించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ అందరికీ శివాశిష్యులు. హర హర మహాదేవ శంభో శంకర.
అందరికీ తెలియజేయదేమనగా, మనది ఉగాది పండగ రోజే ఉగాది పండగ చేసుకోవాలి. కానీ ఇది డేటు ఒకటో తారీఖు నాడు మాత్రం ఎట్లాగా ఎట్టయినా కూడా పండగ చేసుకొని చాలా ఎగరటాలు కానీ అటువంటి మాత్రం చేయకండి. ఉగాది పండుగ చేసుకోండి. ఉగాది పండుగ నాడు అన్నీ కూడా ప్రకృతిలో కూడా అన్నీ కూడా మార్పు వస్తుంది.
మార్పు.
కాబట్టి మీరు ఉగాది పండుగ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. భక్తులందరికీ కూడా, శాలిగౌరారం మండలం కింద ఉన్న అందరికి కూడా, తర్వాత దేశం మొత్తానికి కూడా, రాష్ట్రం మొత్తానికి కూడా ఈ యొక్క ఉగాది పండుగ చేసుకోవాలని కోరుకుంటూ, ఆ యొక్క శంభులింగేశ్వర స్వామి కృపా కటాక్షం పొందాలని కోరుకుంటూ, ఆ యొక్క స్వామివారి కృపా కటాక్షం పొందాలని కోరుతున్నాను.